Hi friends, welcome to my channel. ఇవాళ క్యాలీఫ్లవర్లో పచ్చి రొయ్యలు వేసి నేను మసాలా కూర వేసి చేస్తున్నానండి. మసాలా వేసి చేస్తున్నాను చూడండి. క్యాలీఫ్లవర్ శుభ్రం చేసి పెట్టుకున్నాను, రొయ్యలు ఆవగించి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, సాల్టు, ఆయిలు, మిరప్పొడి, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ, అల్లం పేస్టు, వాటర్ అన్నీ సిద్ధం పెట్టుకున్నాను. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాండిలు పెట్టుకుందాం, ఆయిల్ పోసుకుందాం. బాండిలు కాగాక ఆయిల్ వేడెక్కింది, పోపు గింజలు వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసుకుందాం త్వరగా మగ్గేదానికి. కొంచెం పసుపు కూడా వేసుకుందాం ముందుగానే. ఇవంతా మగ్గిన దాకా స్టవ్ నాన్లో పెడదాం. ఉల్లిపాయలు మగ్గాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా కాసేపు మగ్గనిద్దాము.
రెండు మగ్గాయి కాబట్టి అల్లం పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక బాయిల్ చేసుకున్నాం. పచ్చివాసన పూర్తిగా పోయిందండి, బాగా మగ్గాయి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేసుకున్నాం. శుభ్రంగా కడిగి పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నాము. దాంట్లో వేసిన టమాటాలు, ఉల్లిపాయలు, ఈ అల్లం పేస్టు అంతా దాంట్లో కలిసిన దాకా బాగా కలపెట్టి కాసేపు ఆవిరి ఆవిరిలో ఉడకనిద్దాము. తర్వాత రొయ్యలు వేద్దాం. మూతేసి పెట్టేద్దాం కాసేపు. క్యాలీఫ్లవర్ బాగా బాయిల్ అయిందండి. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకుందాం. తగిన సాల్టు, మిశ్రమాన్ని బాగా కలిపి ఇవి రెండు కలిసి కొంచెం బాయిల్ అయిందాక మూతేసి పెట్టుకుందాము. రెండు బాగా బాయిల్ అయ్యాయి. తగినంత కారం వేసుకుందాం. అలాగే గరం మసాలా కూడా చల్లుకుందాం.
ఇవి కొంచెం గ్రేవీగా వచ్చేదానికి కొంచెం వాటర్ పోసుకుందాం. అంతే అండి. ఇంకా కాసేపు బాయిల్ అయితే చాలు, అయిపోద్ది, కూర తయారైపోద్ది. కాసేపు ఆ వాటర్లో వాటర్ ఇంకిన దాకా పెట్టేసి దించుకుందాము. ఇంతకుముందు గరం మసాలా కొంచెం వేసుకున్నాము, అంటే లాస్ట్లో వేసుకోవచ్చులని. మిగతా అది ఇప్పుడు వేసుకుందాం మళ్ళీ గరం మసాలా. గరం మసాలా కొత్తిమీర చల్లుకుందాం. అయిపోయిందండి క్యాలీఫ్లవర్ రొయ్యలతో మసాలా కర్రీ అయిపోయింది. చూడండి ఎలా ఉడికిందో, చూసారా ఎంత బాగుందో. అయిపోయింది, దింపేసుకున్నాం. అయిపోయిందండి వేడివేడిగా క్యాలీఫ్లవర్ మసా రొయ్యలు మసాలా కర్రీ అయిపోయింది. చూసారా ఎంత బాగున్నాయో. పిల్లలు తింటున్నారు చూడండి.
టేస్ట్ సూపర్గా అదిరిపోయిందండి.
అవునండి, అదిరిపోయింది, వేరే లెవెల్.
సూపర్ అదిరిపోయింది.
చూడండి నేను కూడా తింటున్నాను. చాలా బాగుందండి. ఉప్పు కారం మసాలా అన్నీ సరిపోయింది. అన్నంలో కలుపుకుని తింటే పరోటా వాటిల్లో కూడా చాలా బాగుంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే గంట కూడా కొట్టండి. బాయ్.
మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.